నువ్వు చేసే ఉద్యోగం, నువ్వు చేసే వ్యాపారం, నీ పిల్లల చదువు, ఇవన్నీ మీకు ఒక ప్రయాస. ఈ ప్రయాస పడుకుంటూ నా మార్గంలోకి వచ్చేవారు, నా సన్నిధికి వచ్చేవాళ్ళు మీరందరూ కూడా దీవించబడతారు. మీరందరికీ నేను నెమ్మది ఇస్తా, మీ అందరికీ శాంతినిస్తా, మీ అందరికీ సమాధానం ఇస్తా. మీరు నా సన్నిధికి రండి. Praise the Lord, Hallelujah.
Praise the Lord. Hallelujah.
ఎక్కడ ఓదార్పు దొరికిద్దో అక్కడికి మనం వెళ్ళాలి. ఓదార్పు దొరికే స్థలమే దేవుని ఆలయము, ప్రార్థనా మందిరం. మందితో ఉంటే ఓదార్పు రాదు, మందిరంలో ఉంటే ఓదార్పు వచ్చింది. పనిలో ఉంటే ఓదార్పు రాదు, ప్రార్థన చేస్తే ఓదార్పు వచ్చింది. ప్రార్థన చేసిన ప్రతి ఒక్కరు కూడా ఓదార్చబడ్డారు. మందిరానికి వచ్చిన ప్రతి ఒక్కరు ఓదార్చబడ్డారు. అన్న ఎల్కానాలు ఇద్దరు కూడా మందిరంలోనే ఓదార్చబడ్డారు. మందిరానికి వచ్చారు, మందితో లేరు. మందితో చెప్తే నీకు ఏ రకమైనటువంటి ఓదార్పు దొరకదు. కానీ మందిరానికి వచ్చి ఆ ప్రార్థన, నీ ప్రార్థన ద్వారా దేవుణ్ణి అడిగితే నీకు ఓదార్పు దొరికిద్ది, నీకు సంతోషం, సమాధానం దొరికిద్ది, నీకు ఆరోగ్యము, స్వస్థత ప్రభు అనుగ్రహిస్తాడు. అలానే ప్రియ దేవుని బిడ్డలారా, ఒక హిజ్కియా రాజు, ఆయన బాగోలేనప్పుడు, మరణవస్థలో ఉన్నప్పుడు ప్రవక్త చెప్పిన మాటలు విని దేవుని వైపు తిరిగి దేవునితో మాట్లాడుతున్నాడు. అయ్యా, ఇన్ని రోజులు నిన్ను పూజించాను, ఇన్ని రోజులు నీకు సేవ చేశాను, ఇన్ని రోజులు నీ మార్గంలో నడిచాను అని కన్నీటితో మొరపెట్టినప్పుడు, దేవుని మందిరం వైపు తిరిగి ప్రార్థన చేసినప్పుడు ఓదార్చబడ్డాడు, ఆరోగ్యంతో దీవించబడ్డాడు, ఆయుష్ను పదిహేడేండ్లు పొడిగించుకున్నాడు. Praise the Lord, hallelujah.
Hallelujah.
అదే విధముగా ఒక దానియేలు ప్రార్థన చేశాడు. మందిరం గోడల వైపు కిటికీలు తెరుచుకొని మోకరించి ప్రార్థన చేస్తున్నాడు. అయ్యా, నాకు అన్యాయంగా తీర్పు వచ్చింది, ఇదిగో నన్ను సింహాలకు మేతగా వేస్తారు, నేను సింహాలకి ఆహారంగా వేస్తారు నన్ను, అయినా సరే నేను నీ మాట తప్పను, నీ వాక్య ప్రకారం జీవిస్తాని ఆ దానియేలు ప్రార్థన చేశాడు. ఎప్పుడు ఎటువైపు ప్రార్థన చేశాడు? దేవుని ఆలయం వైపు కిటికీలు తెరుచుకొని మందిరం వైపు చూసి ప్రార్థన చేసుకుంటున్నాడు. మందిరములో ఓదార్పు దొరుకుతుంది. మందిరములో దేవుడిని ప్రార్థన వింటాడు, దేవునికి స్వస్థతనిస్తాడు. అదే దానియేలుని సింహాలకు మేతగా వేసినప్పుడు సింహాలన్నీ నోళ్ళు మూసుకొని కూర్చున్నాయి. Praise the Lord, hallelujah, hallelujah.
Lord. Hallelujah. Hallelujah.
మందిరం అనేది ఓదార్పునిచ్చేది, మందిరం అనేది ధైర్యపరిచేది, మందిరం అనేది నీకు ప్రార్థనకు జవాబిచ్చే స్థలం, మందిరం అనేది నీ ప్రార్థన ప్రకారం నిన్ను దీవించే దేవుడు, నీ కన్నీళ్లు తుడిచే దేవుడు. కనుక మందిరానికి వచ్చినప్పుడు మనం మందిరంలో ప్రార్థన చేయాలి. ఇక్కడ వాక్యంలో మనం చదువుకున్నాం కదా, ఒక తల్లి తన బిడ్డలను ఓదార్చినట్లుగా ఓదార్చే దేవుడు నీకున్నాడు. కనుక ఆ దేవుడిని దగ్గర మనం మొరపెట్టుకోవాలి, ప్రార్థన చేసుకోవాలి. నేనున్నాను కదా అంటున్నాడు ప్రభు. Praise the Lord, hallelujah.
Hallelujah.